ఓస్ నెస్ సెన్సాయి బాబు నటరాజ్ ఏనాపల్ని వసతాయి సుమారు నెంబు వంద హైదు ಮಕ್ಕಳು మైసూర్ టోర్నమెంట్ టోర్నమెంటే మే ఫిఫ్టీన్త్ ఆల్ ఇండియా ఛాంపియన్ టోర్నమెంట్ సుమారు హైదు జన మక్లు ఛాంపియన్షిప్ ధారు గోల్డ్ మెడల్ కదా మేము కోల్కోడ్ని కేరళద్ర అది నేషనల్ లెవెల్ టోర్నమెంట్ మే ఇప్ప తారీఖు ఎర్ర సవరం ఇప్పదు ఇవ్విన చాంపన్షిప్ ధత్కొందారు ఎంటు జన మక్ళు సుమారు ಮಕ್ಕಳು మక్లు మూవ్ జన ಮಕ್ಕಳು ట్రైన్ మతారు పర్ఫెక్ట్ మతారు ఇది క్యూ కుషింగ్ కరెడ్డి టోర్నమెంట్ ఇస్ అ ఫుల్ కంటర్ స్టైల్ ఇది స్టైల్ బుద్దు ఫ్రమ్ జపాన్ నేను ఫోర్ టైమ్ బ్లాక్ బ్యాక్ ఫ్రమ్ జపాన్ అండ్ బ్రాంచ్ ఆఫ్ కర్ణాటక నన్న మూడు పద్మప్రియ లక్షిత కృష్ణ చైతన్య కరుణామూర్తి సమృద్ లక్షయ్ కుమార్ మే ఉల్లాస్ ఇవరెరూ ఛాంపియన్షిప్ ఘద్ది బందారు నితీష్ బందబుట్టు ఆల్డి సిక్స్ టైమ్ ఛాంపియన్ ఆరు సారి అన్డిఫిటెడ్ ఛాంపియన్ ಪದ್ಮಪುರಿ ಬಿಟ್ಟು ಸುಮಾರು ಐದು ಐದು ಸಾರಿ ನ್ಯಾಷನಲ್ ಓಟಲ್ಲಿ ಚಾಂಪಿಯನ್ಶಿಪ್ ಗೆದ್ದಿದ್ದಾರೆ ಇಲ್ಲೇ ನಾವು ಏನಪುರ್ನಲ್ಲಿ ಸುಮಾರು ಒಂದು ಇಪ್ಪತ್ತು ವರ್ಷದಿಂದ ಕಡೆ ಜಿಮ್ ಎಲ್ಲನೂ ಇದು ಕೋಚಿಂಗ್ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ ನಮ್ಮದೇ ಓನ್ ಸಂಸ್ಥೆ ಇದೆ ಮತ್ತು ಎಲ್ಲ ಮಕ್ಕಳು ಕಡೆ ಕಳಿಬೇಕು ಡಿಸ್ಪ್ಲಿನ್ ಆಗಿರಬೇಕು ಹೆಲ್ತಿಯಾಗಿರಬೇಕು ಡ್ರಗ್ಸ್ ಕಡೆ ಡ್ರಗ್ಸ್ ನೋ ಡ್ರಗ್ಸ್ ನೋ ಸ್ಮೋಕಿಂಗ್ ನೋ ಆಲ್ಕೋಲ್ ಆರೋಗ್ಯವಾಗಿ ಫಿಟ್ ಆಗಿ ಎಲ್ಲರೂ ಒಳ್ಳೆ ರೀತಿಯಲ್ಲಿ ದೇಶಕ್ಕೆ ಹೆಸರು ತಂದು ಕೊಟ್ಟು ಒಳ್ಳೆ ರೀತಿಯಲ್ಲಿ ತಾಯಿ ತಂದೆಗೆ ಹೆಸರು ತಂದು ಕೊಟ್ಟು ಏನೋ ಒಳ್ಳೆ ಅಚೀವ್ಮೆಂಟ್ ಮಾಡ್ಬೇಕಂತೇಳಿ ನಾನು ಎಲ್ಲರಿಗೂ ರಿಕ್ವೆಸ್ಟ್ ಮಾಡ್ಕೊತೀನಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಹಾಂ ಸರ್ ಮಕ್ಕಳು ಮೈಸೂರಿನಲ್ಲಿ ಒಟ್ಟಾಗಿ ಹನ್ನೊಂದು ಜನ ಮಕ್ಕಳು ಪಾರ್ಟಿಸಿಪೇಟ್ ಮಾಡಿದ್ರೆ ಅದರಲ್ಲಿ ಇಬ್ಬರು ಮಕ್ಕಳೇ ಚಾಂಪಿಯನ್ಶಿಪ್ ಇದೆ ಯಾಕಂದರೆ ಇದು ಬ್ಯಾರಿಸ್ಟರ್ ಇತ್ತು ಎಮ್ ಎಮ್ ಎ ಇತ್ತು ಅದು ಟ್ರೈನಲ್ಲಿ ತಿರ್ಗಾ ಪುನಃ ಪ್ರಾಕ್ಟೀಸ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಕೋಳಿಕೋಟ್ನಲ್ಲಿ ಒಂದು ಹದಿನೈದು ಜನ ಮಕ್ಕಳು ಪಾರ್ಟಿಸಿಪೇಟ್ ಮಾಡಿದ್ರು హెల్ల సుమారు ఎండు జన మక్ చాంపెయన్షిప్ గోల్డ్ మెడల్ తగ్గారు న్యాషనల్ని ఆమె బేరే మక్ సెకండ్ ప్లేస్ తగ్గారు ముందే నెక్స్ట్ ఇది ఏదో కోయబత్తూర్ తమిళనాల్ టూర్నమెంట్ ఇది సెప్టెంబర్ ఇప్పటి తారీఖు ఎర్ర సవరం ఇప్పనల్లి హైకమీషన్ అదనలో ప్రాక్టీస్ మాట్టు హెచ్చి గోల్డ్ మెడ్లు తరణం అంత ఎలా రీతి ట్రైనింగ్ ట్రైనింగ్ మార్తాయి థ్యాంక్ యూ సార్